ప్రైజ్ లార్డ్. మీ అందరికీ వందనాలు. ఈ మీటింగ్స్ గురించి ఫేస్బుక్లో చూసిన తర్వాత వాట్సాప్లో పాంప్లెట్ చూసిన తర్వాత యూట్యూబ్ ఛానల్ ఉంది నాకు, S K Narimani S K Narimani YouTube channel ఉంది. ఒకవేళ యూట్యూబ్ ఛానల్లో ఒకవేళ మీరు చూసినా కానీ ఫ్లెక్సీ ఫ్లెక్సీని కానీ తర్వాత పాంప్లెట్ కానీ మరి మేము పోస్ట్ చేశాము. ఆ పాంప్లెటు ఫ్లెక్సీ ఏది చూసినా మీరు తప్పకుండా ఆ డేట్లు ఎప్పుడన్నది మీరు చూస్తారు కాబట్టి తప్పకుండా రండి మీటింగులకి, మీరు దీవెనలు పొందుకుంటారు. ముఖ్యంగా కొద్ది రోజుల సమయం ఉంది కాబట్టి ప్రార్థన చేయండి. వాతావరణ నిమిత్తం కానీ దైవజనులు బలంగా వాడబడాలని మీ ప్రార్థనే, ప్రార్థన పరిస్థితులను మార్చిద్ది. ప్రార్థించినప్పుడు అసాధ్యమైన కార్యాలు కూడా సాధ్యపడతాయండి. నిజంగా ఈరోజు ఈ మాటలు వింటున్న నీ జీవితంలో ఎటువంటి సమస్య ఉన్నా, ఎటువంటి పోరాటం ఉన్నా జవాబు అనేది దేవుని దగ్గర దొరికిద్దండి. జవాబే లేదనుకుంటారు చాలామంది. ఏంటంటే నా జీవితానికి ఇక జవాబు అనేది లేదు, ఒక సమాధానం లేదు, నెమ్మది లేదు, శాంతి లేదు, ఎందుకు నా ఇలా నా జీవితం అయిపోతుంది, నా పరిస్థితులు ఎందుకు ఇలాగుంటున్నాయి, ఎందుకు నాకే ఇన్ని సమస్యలు, ఇన్ని శ్రమలు, నేనే ఎందుకు ఇలా అయిపోతున్నాను కొంతమందికి ప్రశ్న, వాళ్ళ ముఖంలోనే ప్రశ్న గుర్తుంటుంది, ఎందుకు ఇలాగ అయిపోతుందని. కొంతమంది అయితే కుంగిపోతూ ఉంటారు. కొంతమంది ఎవరన్నా పలకరించినప్పుడు చెప్తారు, కొంతమంది చెప్పుకోకుండా కుమిలిపోయే వాళ్ళు ఉంటారు. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు దేవుడు నీ ప్రతి ఒక్క పరిస్థితి గురించి మాట్లాడే దేవుడై ఉన్నాడు. నేను ఒకసారి పీడబ్ల్యూ గ్రౌండ్లో మీటింగ్ జరుగుతున్నప్పుడు చాలా బాధలో కష్టాలు వెళ్ళా, చాలా సంవత్సరాల కిందట. అప్పుడు శామ్యుల్ దేవరం గారు వరంగల్, ఆ పాస్టర్ గారు పాట పాడుతున్నారు.
గాలి సముద్ర అలలతో నేను కొట్టబడి నెట్టబడి ఉండినప్పుడు ఆదరించిన నీ వాక్యం. గాలి సముద్రపు అలలతో నేను కొట్టబడి నెట్టబడి ఉండినప్పుడు. ఆ పాట పాడుతూ ఉంటే ఆ రోజు ఎంతో దుఃఖం వచ్చేసింది నాకు, తెలియని కన్నీరు నాలో వచ్చింది. కానీ నేను ఎప్పుడైతే దేవుని సన్నిధిలో కన్నీరు కార్చానో, దుఃఖపడ్డానో, వెను వెంటనే ప్రశాంతమైన మనసు వచ్చిందండి నాకు. హన్నా కూడా చూడండి, బిడ్డలు లేరని ఆమె కూడా చాలా దుఃఖపడింది. పెనిన్నా అనే మాటలకి దేవుని మందిరానికి వెళ్ళటం ఆమెకు ఎలాగుందంటే అత్యంత కోపకారణంగా ఉంది. అలాంటి హన్నా ఒకసారి దేవుని మందిరానికి వెళ్ళి తన హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించుకుంటే ఆమెకి దేవుడు ఏం చేశాడు? ఆమెలో ఉన్న దుఃఖమంతా దేవుని సన్నిధిలో పోసింది, కుమ్మరించిందంట. అప్పుడు దాకా నిలవున్న దుఃఖము, కన్నీరు, వేదన మొత్తం దేవుని సన్నిధిలో కుమ్మరించింది. ఎప్పుడైతే దేవుని సన్నిధిలో తన హృదయాన్ని కుమ్మరించిందో అప్పుడు వరకు ఉన్న బాధలన్నీ తొలగిపోయి దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకుని గర్భం తెరిచాడు. మరి ఆమె వెళ్ళబట్టే కదా ప్రార్థనకి. ఈరోజు నువ్వు ఎక్కడికి వెళ్తానన్న ఆటంకం వచ్చిద్దో రాదో కానీ మీటింగ్స్కి వెళ్తానంటేనో ప్రార్థనకి వెళ్తానన్నప్పుడు ఆటంకాలు కలుగుతాయి. ఎందుకు? నీ జీవితంలో దేవుని కార్యం జరగకుండా ఉండటానికి దుష్టుడు ఆటంక పెడతాడు, అపవాది ఆటంక పెడతాడు. సినిమాకి వెళ్తావా ఎల్లు, ఏం ఆటంకం రాదు. గొడవలకి వెళ్తావా ఎల్లు, ఇంకొంచెం ప్రోత్సహిస్తారు. వాళ్ళంటే మనం పడేది ఏంది, ఓ నువ్వు వెళ్ళి వాళ్ళని కొట్టు, ప్రోత్సహిస్తారు. దానివల్ల గొడవలు ఎక్కువైపోయి చాలా ఇబ్బందులు పడుతుంటారు. మనశ్శాంతి ఉండదు, ఏ కుటుంబానికైనా మనశ్శాంతి ఉండదు గొడవలు ఉన్న కాడ. హన్నా దేవుని మందిరంకి వచ్చిన తర్వాత దైవజనుడు ఏలీ అంటున్నాడు, యెహోవాతో నువ్వు చేసుకున్న మనవి దేవుడు నీకు దయచేయునుగాక. సేవకుడి నోట ఒక మాట వచ్చింది, దుఃఖంతో ఏడ్చింది. దేవుడు దైవజనుడి ద్వారా ఒక మాట పలికించాడు. నాటి నుంచి దుఃఖం ఒక మానేసిందంట. ఎందుకంటే దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు, దుఃఖం లేకుండా చేశాడు. అదే హన్నా రెండో అధ్యాయానికి వచ్చాక ఆమె విజ్ఞాపన చేస్తుంది, యెహోవా వంటి గొప్ప దేవుడు ఎవరు లేరు, అంత గొప్ప దేవుడు ఆయన.
ఆయన సమృద్ధి గల వాళ్ళని పనులు పంపిస్తాడు కూలికి, కూలికి వెళ్ళిన వాళ్ళకి సమృద్ధిని ఇస్తాడు. ఎవరు కూడా ఎగతాళి చేయకాకుండా గర్వపడకాకుండా అని విజ్ఞాపన చేస్తుంది. యెహోవా వంటి మహాదేవుడు లేడని, అంత గొప్ప దేవుడు ఆయన, ఆయనకి మనం ప్రార్థన చేస్తే మన సిగ్గుపరచడు, దేవుడు గొప్పగా నిలబెడతాడని ప్రార్థన చేసింది. కాబట్టి ఈరోజు దేవుని మాటలు వింటాను నీవు నువ్వు ఎప్పుడైతే దేవుని సన్నిధికి వెళ్తావో, దేవుని మందిరానికి వెళ్తుంటావో, మీటింగ్లో అయినా వాక్యం వింటావో, దేవుడు నిన్ను బలపరుస్తాడు. తప్పకుండా దేవుడు నీ జీవితంలో కార్యం జరిగిస్తాడు. తప్పకుండా రండి, వాక్యం వినండి, రక్షణ పొందండి, మారు మనసు పొందండి, దేవుని దీవెనలు పొందండి. Praise the lord. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.